ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ patriji సార్కి, అమ్మ స్వర్ణమాల patriji మేడంకు, ఇక్కడున్న ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. The complete man programme కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు కంప్లీట్ మ్యాన్ ప్రోగ్రామ్ లో పత్రి సార్తో ఉన్న వారి సాంగత్యాన్ని, వారి అనుభవాల్ని, వారు నేర్చుకున్న సత్యాన్ని, దానికి సంబంధించిన జ్ఞానాన్ని మనందరితో షేర్ చేసుకోవడానికి రూపా వెంకటేష్ గారు కర్ణాటక నుంచి సిద్ధంగా ఉన్నారు. మేడం కి welcome చెప్తున్నాం masters. Madam, welcome to the session ma'am. Over to you ma'am.
Thank you, thank you very much. మన అందరి గురువైన బ్రహ్మర్షి పితామహ డాక్టర్ సుభాష్ పత్రి గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలుపుకుంటూ, మన అందరి పరమ గురువైన సదానంద యోగి గారికి పూర్వక ప్రణామాలు చెప్పుకుంటూ, మనందర శ్రీ గురువైన మహావతార్ బాబాజీ పాద పద్మాలకు శిరసాష్టాంగ నమనాలు సమర్పించుకుంటూ, మేము వాయిస్ క్లియర్ ఉంది కదా?
Yes madam. Okay madam.
Okay. ఈరోజు మనమందరం పత్రి సార్ గురించి తెలుసుకుంటూ, మన ప్రతి ఒక్కరి ప్రయాణం కూడా పత్రి సార్తో చాలా అద్భుతంగా జరిగింది. ఆయన ఎంత విలువైన వాళ్ళు అనేది మనందరికీ తెలుసు. ఒక వ్యక్తి ఎంత గొప్పగా మారగలడు, ఒక వ్యక్తి ఎంతమంది స్నేహితులను పొందవచ్చు, ఒక వ్యక్తి ఎంతో మంది జీవితంలో ఒక జ్యోతిని వెలిగించవచ్చు అనే దాన్ని మనకి పత్రి సార్ విత్ ఎగ్జాంపుల్ మనకి చూపించినారు. ఆయన గురించి చెప్పడం అంటే నో వర్డ్స్, ఎందుకంటే అంత గొప్ప ఆయన. ఆయన స్థితి మనం దగ్గర నుంచి చూసిన వాళ్ళకి కూడా అర్థం కాదు. అలాంటి స్థితిలో ఉన్న మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ డాక్టర్ సుభాష్ patriji, ఆయనకి ఎంతో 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 కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
ఆయన మనందరి జీవితాల్ని ఎంత అద్భుతంగా మార్చినారు. ఆయన చేసింది ఇంకేమీ లే, మనందరికీ ధ్యానం నేర్పించినారు. ధ్యానం అంటే ఏదో అని అనుకున్న వాళ్ళు మనం. ధ్యానం అంటే ఏదో తపస్విలు చేస్తారు, ఫారెస్ట్కి వెళ్ళాలి, మన సంసారాన్ని వదలాలి అనే ఒక భావనతో మనం అందరూ ఉండేవాళ్ళు. కానీ అది రాంగ్. నువ్వు ఆలోచిస్తున్నది సంపూర్ణంగా రాంగ్. ఇది ధ్యానం అంటే నీ శ్వాసాన్ని గమనించేది మాత్రమే. నీ శ్వాసే నీకు గురువు. నీ శ్వాసలోనే ప్రతిదీ లోపల నుంచి ప్రతిదీ కూడా ఇమిడింది అనే జ్ఞానాన్ని మనందరికీ తెలిపిన బ్రహ్మర్షి పితామహ గారు అద్భుతమైన వ్యక్తి. ఆయన గురించి చెప్పడం అంటే ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక జ్ఞాన కోశం. ఆయన మనందరం చెప్పుకుంటాం కదా డిక్షనరీ అని, అలాంటి వాళ్ళు ఆయన. ఏ డిక్షనరీ? మన జీవితానికి అర్థం తెలిపిన ఒక డిక్షనరీ. ఆయన లోపల ఉన్న జ్ఞానాన్ని చాలా సింపుల్ గా అందరికీ అర్థమయ్యేలాగా, ప్రతి ఒక్కరూ దాన్ని పాటించేలాగా వివరించిన ఒక డిక్షనరీ అతను. ఒక గ్రంథం, జీవిత గ్రంథం అని కూడా ఆయన్ని చెప్పుకోవచ్చు. అంత అద్భుతమే. ఆయన ప్రతి ఒక్క స్టెప్స్ కూడా మనం దాన్ని ఫాలో చేయాల్సిందే. ఎంత సింపుల్ గా చెప్పేసేవాడు, సంసారంలోనే నిర్వాణం ఉంది అనేసి. ఇది సంసారంలోనే నిర్వాణం అని చాలా ఈజీగా చెప్పినారు. కానీ దాని లోపల వెళితే మనకి అర్థమవుతుంది, సంసారం అనేది ఒక గొందలము, ఒక ఫ్రస్ట్రేషన్, ఒక బంధనము అని ఎప్పుడైతే మనం ఆలోచిస్తూ ఉంటామో మనకి ఈ సంసారం అనేది చాలా కష్టంగా కనిపిస్తుంది. కానీ పత్రి సార్ ఎందుకు చెప్పినారు సంసారంలోనే నిర్వాణం ఉంది అనే దాన్ని కొద్దిగా మనం ఆలోచిస్తే అప్పుడు అర్థమైతుంది, ఎస్, సంసారం అంటే ఒక అద్భుతమైన సారం ఉన్నటువంటిది. There is lot of knowledge in our samsara only. ఎంతమందితో మనం కలిసి ఉంటాం, మన కుటుంబం అంటే ఒక బంధనము అని అనుకుంటాం, కానీ అది బంధనం కాకుండా దాన్ని ప్రతి ఒక్కరితో మనం చేసుకునే అడ్జస్ట్మెంట్, మనం పెంచుకునే ఓపిక, మన లోపల క్రియేట్ అయ్యే అన్కండిషనల్ లవ్, ఇవన్నీ గురించి మనం తెలుసుకుంటూ వెళ్తే మనకు అర్థమైతా పోతుంది సంసారం అనేది చాలా ఇబ్బంది పడవలసిన దాన్ని కాదు. సంసారంలో ఉంటూనే మన ధర్మాన్ని నిర్వహిస్తూనే అందరి మనసులో ఒక స్థానాన్ని తీసుకుని మనం ఎదిగే ఒక వే ఉంది కదా, అది సంసారంలోనే నిర్వాణం అనే సూత్రం ద్వారా మనకు పత్రి సార్ నేర్పించినారు. సంసారం అంటే వదలేది కాదు, సంసారం అంటే ఉండి నిర్వహించడం అనేది నేర్పించిన దానికి ఆయనకి పెద్ద హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మనం ఎన్నో సంస్థలు చూస్తుంటాం, ప్రతి సంస్థలో వెళ్ళినప్పుడు కూడా మీలో ఉన్న కామక్రోధాల్ని వదలండి, సంసారం అనేది బంధనము, ఈ బంధనం నుంచి ముక్తులు కావాలి అని చెప్తారే తప్ప సంసారంలోనే వండుకొని ఆ సంసారాన్ని ఎలా నిర్వహించాలి అని చెప్పేది చాలా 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 తక్కువ మంది. దానిలో మన Patri sir the greatest man. సంసారంలోనే ఉండాలి, సంసారంలోనే ప్రతి అనుభవాలు పొందాలి, మన ఎంటర్టైన్మెంట్ పోగొట్టుకోకూడదు, మన హ్యాపీనెస్ పోగొట్టుకోకూడదు, కానీ మనం నడిచే మార్గం మాత్రం అద్భుతంగా ఉండాలి. మనం వేసే ప్రతి ఒక్క అడుగు కూడా ఒక సాక్షిభూతంగా ఉండాలి, ఒక సాక్షిగా మనం జీవించాలి. కానీ ఎక్కడ హ్యాపీనెస్ కోల్పోవడం అనేది లేదు. ఇదన్నీ కూడా ఒక అనుభవాలు మాత్రమే అనే దాన్ని చాలా అద్భుతంగా వివరించి దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది కూడా మనకి నేర్పించినారు. అంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చినందుకు మనం పత్రి సార్కి ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా చాలు. ఎందుకంటే ఎక్కడో ఉన్న వాళ్ళం ఒక హౌస్ వైఫ్ గా ఉంటాం, ఒక ఫ్యామిలీ మెంబర్ గా ఉంటాము, ఒక జస్ట్ ఏ వర్క్ ఉమెన్ గా ఉంటాము. కానీ ప్రతి ఒక్కరిలో కూడా అద్భుతమైన శక్తి ఉంది. నిన్ని నువ్వు తెలుసుకోవాలి అంటే నీ శ్వాసాన్ని పెట్టుకోవాలి. నీకి నువ్వు అర్థమైతే నీవు వేసే ప్రతి అడుగు కూడా అద్భుతంగా ఉంటుంది. నీలోనే నీ జీవితానికి అవసరమైన ప్రతి ఒక్కటి కూడా క్రియేట్ చేసుకోగలవు అనే అద్భుతాన్ని తెలిపిన అతను.
మన ఆలోచనలే మన జీవితాలు. మనం ఎలా ఆలోచిస్తే అలా మన జీవితాన్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. మన ఆలోచనల్ని మార్చుకోవాలి అని అద్భుతంగా తెలియజేసిన వ్యక్తి. అంతేకాకుండా మనం ఎదిగే కొద్దీ మన లోపల వచ్చే ఎన్నో భావోద్వేగాల్ని, ఎన్నో ఎమోషన్స్ ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనే జ్ఞానం మనకు లేదు. దాన్ని ఏదో ఒక రకంగా తీసుకొని దాన్ని గందరగోళంగా అనుభవించి మన జీవితాల్ని మనమే నాశనం చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మన గురించి మనకు ఎరుక వస్తుందో, నేనేం చేస్తున్నాను, నేను ఎలా ఆలోచిస్తున్నాను, నేను ఎలా జీవిస్తున్నాను అనే ఎరుక మన లోపల జాగృతి అయితే మన చుట్టూలు ఉన్న ప్రతి ఒక్క పరిసరము, మన ఫ్యామిలీ, మన రిలేషన్షిప్ ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా మారుతుంది. ఈ అద్భుతంగా ఎలా మార్చుకోవాలి, ఇలా అద్భుతంగా ఎలా మార్చుకోవాలి అనడానికి ఒక సింప్లెస్ట్ వే చూపించినారు, అదే ధ్యాన మార్గం. ఆ ధ్యాన మార్గం ద్వారా మనల్ని మనం అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని అద్భుతంగా మలుచుకుంటూ మన లోపల ఉన్న ఎన్నో భావోద్వేగాల్ని ఎలా నేను హ్యాండిల్ చేయాలి, నా ఎమోషన్స్ పట్ల నేను ఎలా గమనించుకోవాలి, నా ఎమోషన్స్ ద్వారా నా బిహేవియర్స్ ఎలా చేంజ్ అవుతూ ఉంది, నా బిహేవియర్స్ ద్వారా నా జీవితం ఎలా ప్రభావితం అవుతా ఉంది, అన్నీ కూడా మనం నేర్చుకున్నామంటే ఇది పత్రి సార్ నేర్పిన ధ్యాన మార్గం ద్వారానే సాధ్యమైంది. మనం ధ్యానం చేస్తే A to Z దొరుకుతుంది అని పత్రి సార్ చెప్పేవాళ్ళు. A to Z అంటే ఏంటి? ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యం దొరుకుతుంది, భాగ్యం దొరుకుతుంది, రిలేషన్షిప్ అద్భుతం అవుతుంది, క్యాష్ వస్తుంది, మనం డెలివరీ చేసే మాటలు అద్భుతంగా ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా మార్పు పొందుతుంది. ఇలా మార్పు పొందడానికి అద్భుతమైన మార్గాన్ని చూపించిన పత్రి సార్కి మనం ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. ఎలా కృతజ్ఞతతో ఉండాలి? మనం కృతజ్ఞతతో ఉండాలంటే మనము తెలుసుకున్న ఈ అద్భుత ధ్యాన మార్గాన్ని అందరికీ తెలియపరచాలి.
నేనేమో స్వీట్ తిన్నాను, అది అద్భుతంగా ఉంది, చాలా బాగుంది, నేను ఒక్కదాన్నే తింటే చాలా, అందరికీ పంచిపెట్టాలి కదా. అలానే ఈ ధ్యాన మార్గం అనేది కూడా ధ్యానం చేస్తున్నాము, నేను అద్భుతమైన ఆనందాన్ని పొందినాను, అద్భుతమైన జ్ఞానాన్ని పొందినాను అంటే ఆ జ్ఞానాన్ని, ఆ ఆనందాన్ని అలానే దాచిపెట్టుకునేది కాదు, అది పంచిపెట్టాలి, అందరికీ పంచాలి. ఎలా? అందరికీ ధ్యానం చెప్పాలి, అందరికీ ధ్యానం ద్వారా వచ్చే జ్ఞానాన్ని అర్థం చేసుకునే విధానం చెప్పాలి. ధ్యానం చేస్తే మన లోపల వచ్చే మార్పుల్ని ఎలా స్వీకరించాలి అనే జ్ఞానాన్ని మనం అందరికీ తెలియపరచాలి. అందరి లోపల ఆ ధ్యానం అనే జ్ఞానం ఎప్పుడు మేల్కొల్పు జరుగుతుందో మన లోపల అద్భుతమైన జాగృతి జరుగుతుంది. అదే కరుణాస్థితి. ఆ కరుణాస్థితి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనం అహింసా మార్గాన్ని పట్టుకుంటామో అప్పుడు మన లోపల ఆ కరుణాస్థితి అనేది జాగృతం అవుతుంది. ఆ అహింసా మార్గం అంటే ఏంటి? నాన్ వెజ్ తినడం మానేసేది మాత్రమే కాకుండా అహింస ప్రవృత్తి అంటే మన లోపల మన గురించి కానీ, పక్కల వాళ్ళ గురించి కానీ, ఎదుటి వ్యక్తి గురించి కానీ మనం మాట్లాడేది మానేయాలి. అందుకనే పత్రి సార్ చెప్పేవాళ్ళు, no judgement, no judgement, no comments. ఎవ్వరి గురించి కూడా ఏ కామెంట్స్ చేయకూడదు, ఎవరి గురించి కూడా జడ్జ్మెంట్ చేయకూడదు. ఎవరి పరిస్థితి వాళ్ళకి కరెక్ట్ గానే ఉంటుంది, ఎవరి పాత్రం వాళ్ళు కరెక్ట్ గానే నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కరెక్టే. ఈ భూమండలం పైన ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి, ఈ అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ అద్భుతమైన అనుభవాలు పొందడాని కోసమే వచ్చినాము. ఈ అనుభవ జ్ఞానాన్ని మన లోపల మళ్ళీ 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 రికార్డ్ చేసుకుంటూ ఆ అద్భుత జ్ఞానాన్ని అందరికీ పంచుతూ మన జీవితాన్ని అద్భుతంగా చేసుకునేదే మనకి అవసరమైనది. ఈ ఒక్క పని పైనే మనం ఎన్నో జన్మాలు తీసుకుంటూ వచ్చినాం.
ప్రతి జన్మలో కూడా ఎరుక మిస్ అవుతూ ఆ ఎరుకని కోల్పోతూ వచ్చిన దానికోసం ఇంతవరకు మనం జర్నీ చేసుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు ధ్యానం ద్వారా ఆ ఎరుక పెంచుకొని ఎలా జీవిస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను, ఏం తింటున్నాను, ఎలా జీవిస్తున్నాను అనే ఎరుక పెంచుకోవాలి అంటే ధ్యానం చేసి తీరాలి అనే పత్రి సార్ మాట మనం పెట్టుకోవాలి. పత్రి సార్ అందరి పట్ల చూపిస్తున్న ఆ ప్రేమాన్ని మనం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్ గా చూసే ఒక భావాన్ని మనం నేర్చుకోవాలి. ప్రతి ఒక్క మాటలో సత్యమే ఉంటుంది, ప్రతి ఒక్క స్టెప్ లో ధర్మాన్ని నిర్వహించాలి అనే పత్రి సార్ జ్ఞానాన్ని మనం పెట్టుకోవాలి. ఎప్పుడైతే పత్రి సార్ జ్ఞానాన్ని పట్టుకుంటామో అద్భుతమైన మార్పులు మన జీవితంలో జరుగుతాయి. ఈ అద్భుత మార్పుల్ని మనం స్వీకరిస్తూ, దాన్ని పాటిస్తూ, దాన్ని జీవితంలో ఒక ప్రాక్టీస్ లాగా అదే జీవితం అయిపోవాలి. ధ్యానం చేస్తూ చేస్తూ ఎలా ఉంటాం? ధ్యానం చేస్తూ చేస్తూ ధ్యానం అయ్యేది ధ్యానానికి కూర్చుంటేనే ధ్యానం అయ్యలే, మనం ఎప్పుడు కూడా ధ్యాన స్థితిలో ఉండిపోతాం. అలా ఎప్పుడు ప్రతి క్షణం ధ్యాన స్థితిలో జీవించడమే పత్రి సార్ మనకి నేర్పిన ఒక మార్గం ఇది. అనుక్షణం విచక్షణతో ఉండాలి, అనుక్షణం ఎరుకతో ఉండాలి, అనుక్షణం శ్వాసతో ఉండాలి. ఇదే కదా పత్రి సార్ మనకి చెప్పింది. ఎప్పుడైతే అనుక్షణం శ్వాసతో ఉంటే, అనుక్షణం విచక్షణతో ఉంటే, అనుక్షణం ఎరుకతో ఉంటే మన గురించి మనకి అర్థమవుతుంది. పత్రి సార్ ఎప్పుడు చెప్పేవాళ్ళు రమణ మహర్షి గురించి. రమణ మహర్షి దగ్గర వెళితే ఆయన ఒకే క్వశ్చన్ అడిగేవాళ్ళంట, నువ్వు ఎవరు, నువ్వెవరు అనే ఒక క్వశ్చన్నే ఆయన అడిగేవాళ్ళంట. ఆ క్వశ్చన్ కి ఆన్సర్ మనం దాన్ని వెతుకుతూ పోతే ఎంత అద్భుతం దొరుకుతుంది అనే దాన్ని చాలా సింప్లెస్ట్ వేలో ధ్యానం నుంచి నువ్వు ఎవరు నువ్వు తెలుసుకోవచ్చు అనే ఒక అద్భుత జ్ఞానాన్ని ఆయన మాకు ఇచ్చి వెళ్ళినారు. అంతేకాకుండా ఒక స్త్రీకి ఎంత విలువ ఉంటుంది, పురుషుడంటే ఏంటి, స్త్రీ అంటే ఏంటి, ఒక స్త్రీకి పురుషునికి మధ్యలో ఉన్నటువంటి భేదాలు ఏంటి, ఎందుకు పురుషుడు పురుషుల్లాగే జీవించాలి, స్త్రీ స్త్రీలాగే జీవించాలి, స్త్రీలో ఉన్న అద్భుతమైన గుణాలు ఏంటి, పురుషుల్లో ఉన్న అద్భుతమైన గుణాలు ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలంటే మనం ధ్యానం చేసి తీరాల్సిందే. మనం ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ మన అద్భుత జీవితాన్ని ఇంకా అద్భుతంగా మార్చుకునే అద్భుత అవకాశం మనకి దొరుకుతూ ఉంటుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చిన పత్రి సార్కు మనం ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా అది తక్కువే, అది చాలా చాలా తక్కువైందే. మన జీవితాన్ని పత్రి సార్కి అంకితం చేయాలి, మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి అంటే మనం చేయాల్సిన పని ఒక్కటే. ఆయన ఏ మార్గంలో నడిచినారో, ఏ మార్గాన్ని మనకి చూపించినారో, ఏ ధ్యేయోద్దేశాన్ని మనకి చెప్పినారో ఆ ధ్యేయోద్దేశాన్ని కంప్లీట్ చేయడానికి వర్క్ చేయడం అంతే. ఏం చెప్పినారు పత్రి సార్? అందరికీ ధ్యానం నేర్పించాలి, అందరినీ శాకాహారాలుగా మార్చాలి, అన్ని చోట్ల పిరమిడ్లు కట్టాలి. ఈ మూడు ఆయన ధ్యేయోద్దేశాలు. ఆ ధ్యేయోద్దేశాల్ని సంపూర్ణంగా నిర్వహించాలి అంటే మన పైన మనకు ఒక ఎరుక కలగాలి, ఒక ప్రేమ కలగాలి, మనం ధ్యానాలు అవ్వాలి. ఇదే మనం చేయాల్సిన అద్భుతమైన పని. ఈ పని పైన మనం సాధించి మనం ధ్యానులవుతూ ఇతరులని ధ్యానులు చేస్తూ అందరికీ జ్ఞానాన్ని నేర్పుతూ మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకుంటాం. పత్రి సార్కి ఎంత హ్యాట్స్ ఆఫ్. ఆయన చెప్పిన ఒక్కొక్క వర్డ్ కూడా, ఒక్కొక్క జ్ఞానం కూడా అద్భుతమే. ఎంత ఈజీగా ప్రతి ఒక్క సాధారణ మనిషికి కూడా అర్థం అవ్వాలి. ఒక ఏమీ తెలియకున్న ఒక పసి పాపకి కూడా ధ్యానం అంటే ఏంటి అనేది అర్థం కావాలి అని చాలా సింప్లెస్ట్ ఫార్మ్ గా చెప్పించేవాళ్ళు. ఆయన ఒక్కొక్క మాట ఎంత సింపుల్ గా ఉన్నా కూడా దాని లోపల డెప్త్ గా పోయినామంటే ఒక అద్భుతమైన ప్రపంచమే సృష్టించవచ్చు. ఒక అద్భుతమైన ప్రపంచమే సృష్టి అవుతుంది. ఆయన ఒక్క మాట మనం దాన్ని పెట్టుకొని లోపల వరకు ఓపెన్ చేసుకుంటూ వెళ్ళినామంటే అద్భుతమైన జ్ఞానం దొరుకుతుంది.
ఆయన అన్ని ఫార్ములా లాగా ఇచ్చిపోయినారు, చాలా సింప్లెస్ట్ ఫార్ములాస్, కానీ దాన్ని అప్లై చేసుకోవాలి. మ్యాథమెటిక్స్ లో ఫార్ములాస్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ లోకి ఆ ఫార్ములా అప్లై చేస్తే దానికి సొల్యూషన్ దొరుకుతుంది. ఎలా ఆ సొల్యూషన్ దొరుకుతుందో అలానే ఆయన చెప్పిన ఒక ఫార్ములాస్ ని మన జీవితంలో మనం అప్లై చేసుకున్నామంటే మన జీవితం అనేది ఒక ప్రాబ్లం లాగా కాకుండా ఒక సొల్యూషన్ లాగా దొరికిపోతుంది. ఎంతో మందికి ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం కానీ నాకు ఇంకా ప్రాబ్లమ్స్ తక్కువ కాలే, నాకు ఇంకా అట్లా అలానే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేవాళ్ళు చాలా మందిని చూస్తుంటాం. ఎందుకు అలా అంటే వాళ్ళు ఆ ప్రాబ్లం ని పెట్టుకున్నారు కాబట్టి. ప్రాబ్లం ని పెట్టుకున్నారు కానీ ఆ ప్రాబ్లం కి అవసరమైన సొల్యూషన్ ని వెతకట్లేదు. ధ్యానం ద్వారా ఆ ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ దొరకడం అంటే మన పైన మనం ఎరుక పెంచుకోవాలి, ఆయన చెప్పిన వర్డ్స్ ని పెట్టుకోవాలి, ఆయన చెప్పిన వర్డ్స్ లో ఉన్న జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి. ఆ జ్ఞానం ఒక సూత్రం లాగా ఇచ్చిన ఆ జ్ఞానాన్ని ఎలా అప్లై చేసుకోవాలి నా జీవితంలో అనే ఎరుక పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ ధ్యానం ద్వారా ప్రతి ఒక్కటికి సొల్యూషన్ ఉంది అనేది మనకి అర్థమవుతుంది. ఆయన ఒక ప్రాబ్లం లాగా కాదు, సొల్యూషన్ ని మనకి అందరికీ నేర్పించిపోయినారు. జీవితం అంటే ఒక సొల్యూషన్, ఒక లెర్నింగ్, ఒక అద్భుతమైన పాఠశాల ఈ జీవితం అనేదాన్ని మనం మళ్ళీ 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 గుర్తు చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఎక్కువ ఎక్కువ ధ్యానం చేస్తూ మనల్ని మనం అద్భుతంగా జీవించేలాగా చేసుకోవాలి అంటే పత్రి సార్ చెప్పిన ధ్యాన మార్గాన్ని పెట్టుకోవాలి. He is a complete man. ఆయన ఒక్కడు మాత్రమే కాదు, మనందరినీ కూడా కంప్లీట్ చేయడానికి చాలా వర్క్ చేస్తున్నారు. ఆ కంప్లీట్నెస్ ని మనం పాటిస్తే మనం కూడా పత్రి సార్ లాగా కంప్లీట్ మ్యాన్ అవ్వడానికి చాలా ఈజీ అవుతుంది. ప్రతి ఒక్కరూ కంప్లీట్ మ్యాన్ కావాలనే ఆయన కోరిక కూడా. ఆ కోరికని మనం కంప్లీట్ చేద్దాం. మనందరం కూడా ధ్యానం చేద్దాం, ధ్యానాన్ని నేర్పుదాం, ధ్యానంలో జీవిస్తాం, అందరికీ ధ్యానంలో ఎలా జీవించాలి అనేది చెప్తాం. పత్రి సార్కి శతకోటి నమనాలు అర్పిస్తూ నా ఒక రెండు వాక్యాన్ని కంప్లీట్ చేస్తాను. Thank you, thank you, thank you very much.